అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో డైలీ బ్రెడ్ లో జాయిన్ అందరికీ పేరు పేరు వందనాలు. మన లేఖన భాగం వచ్చేసి ఎజ్రా గ్రంథము ఆరవ అధ్యాయము పదమూడు నుంచి పద్దెనిమిది వరకు ధ్యానించబోతూ ఉన్నాము. దయచేసి ప్రేరేపించబడిన వారు ముందుకు వచ్చి ఎవరైనా చదువుతారు? పదమూడు నుంచి పద్దెనిమిది వరకు చదవండి. సిస్టర్ ఎస్ఎస్
నేను చదవనా సిస్టర్?
సిస్టర్ ఎస్ఎస్ చేస్తున్నారా? చదవండి సిస్టర్.
స్క్రీన్ షేర్ చేస్తారా?
ఆ చేస్తున్నారు.
అప్పుడు నది ఇవతల అధికారి అయిన తత్తెనయ్యను షెతర్బోజ్నయియను వారి పక్షమున నున్న వారును రాజైన దర్యావేషు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున వేగంగా పని జరిగించిరి జరిపించిరి. యూదుల పెద్దలు కట్టించుచు ప్రవక్త అయిన హగ్గయియు ఇద్దో కుమారుడైన జెకర్యాయు హెచ్చరించుచున్నందున పని బాగుగా జరిపిరి. ఈ ప్రకారము ఇశ్రాయేలుల దేవుని ఆజ్ఞ అనుసరించి వారు కట్టించుచు కోరెషు, దర్యావేషు, అర్తహషస్త అను పారసీక దేశపు రాజుల ఆజ్ఞ చొప్పున ఆ పని సమాప్తి చేసిరి. రాజైన దర్యావేషు ఏలుబడి యందు ఆరవ సంవత్సరము ఆదారు నెల మూడవ నాటికి మందిరము సమాప్తి చేయబడెను. అప్పుడు ఇశ్రాయేలీయులను యాజకులను లేవీయులను చెరలో నుండి విడుదల నొందిన తక్కిన వారును దేవుని మందిరమును ఆనందముతో ప్రతిష్ఠించిరి. దేవుని మందిరమును ప్రతిష్ఠించినప్పుడు నూరు ఎడ్లను, రెండు వందల పొట్టేళ్లను, నాలుగు వందల గొర్రె పిల్లలను ఇశ్రాయేలీయులకు అందరికీ పాప పరిహారార్థ బలిగా ఇశ్రాయేలీల గోత్రముల లెక్క చొప్పున పన్నెండు మేకపోతులను అర్పించిరి. మరియు వారు యెరూషలేములోనున్న దేవుని సేవ జరిపించుటకై మోషే యొక్క గ్రంథమందు రాసిన దానిని బట్టి తరగతుల చొప్పున యాజకులను, వరుసల చొప్పున లేవీయులను నిర్ణయించిరి. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యమును దీవించు.
Thank you sister, మరి చక్కగా చదివి వినిపించినందుకు. చదవబడిన లేఖన భాగంలో మీ యొక్క తలంపులు పంచుకోవచ్చండి. ఎజ్రా గ్రంథము ఆరో అధ్యాయము పదమూడు నుంచి పద్దెనిమిది వరకు కూడా మనము ధ్యానిస్తూ ఉన్నాం కదా. దయచేసి మరి త్వరగా ముందుకు వచ్చి మీ తలంపులు షేర్ చేసుకోవచ్చు. ఎవరైనా షేర్ చేస్తూ ఉన్నారా? షేర్ చేయాలనుకున్న వాళ్ళు త్వరగా ముందుకు వచ్చి షేర్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ చూసినట్లయితే ఈ అధ్యాయం అంతా కూడా మనం దేవుని యొక్క మందిరము నిర్మాణ విషయంలో ఆ నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం కదండి. రాజైన దర్యావేషు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారంగా మరి అక్కడ పని అనేది మరలా ప్రారంభించినట్లుగా మనం చూసాము. అయితే పదమూడవ వచనం నుంచి కనుక చూసినట్లయితే ఆ నది అవతల అధికారి అయిన తత్తెనైను షెతర్బోజైను వారి పక్షంలో ఉన్న వారందరూ కూడా మరి రాజైన దర్వా దర్యావేషు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున వేగంగా పని చేసినట్లుగా చూస్తూ ఉన్నాం, పని జరిపించినట్లుగా. ఎందుకంటే రాజు చెప్పారు కదా, మరి అక్కడ ఏ మాత్రం కూడా పని ఆగవద్దు అని చెప్పి చెప్పినప్పుడు పని జరిపించడం చూస్తూ ఉన్నాము. అలాగే హగ్గయి ఆ జెకర్యా ప్రవక్తల గురించి కూడా మనం నేర్చుకుంటూ వచ్చాము. వారి కాలంలో మరి ఆ ఈ యొక్క మందిర నిర్మాణం జరగడము, దేవుడు వారి ద్వారా ప్రవచించడం అనేది చూస్తూ వచ్చాము. వాళ్ళ హెచ్చరిక ద్వారా పని బాగుగా జరిపించినట్లుగా మరి ఆజ్ఞ చొప్పున, రాజుల ఆజ్ఞ చొప్పున పనంతా కూడా సమాప్తం చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రవక్తలు మరి ప్రవక్తల యొక్క ప్రా ప్రాధాన్య ఇక్కడ వాళ్ళ ప్రాముఖ్యత కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే వారి పాత్ర ఉంది అక్కడ, దేవుడు ఎంతగానో వారిని నడిపించాడు, అలాగే వారి ద్వారా హెచ్చరించాడు. ఈ హెచ్చరిక ఉండడం వల్ల పని బాగుగా జరిగిందంట. మరి ఈనాడు మనము కూడా ఆ హెచ్చరికలు అనేది చాలా అవసరం. మరి హెచ్చరిస్తే తీసుకోరు. మరి దైవజనులు హెచ్చరించినప్పుడు, వాక్యం ద్వారా మనల్ని హెచ్చరిస్తున్నప్పుడు ఉమ్ ఎవరు కూడా తీసుకోవడానికి ఇష్టపడరు కదా. నన్ను హెచ్చరిస్తున్నారు, నన్ను అంటున్నారు అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు వారి ద్వారా మాట్లాడాలని మనం ఎప్పుడైతే ఆ హెచ్చరికలు తీసుకుంటామో దేవుని పని ఎలా జరుగుతుంది? బాగుగా జరుగుతుంది. ఇక్కడ ఎందుకు బాగుగా జరిపారు అంటే అక్కడ వాళ్ళ ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా ఇంకెక్కడ ఆగకుండా, ఎవరు నిర్లక్ష్యం చేయకుండా, ఎవరు కూడా వెనకంజ వేయకుండా, పని ఆపకుండా రాజు ఆజ్ఞ ఇచ్చాడు, ఇంకా చకచకా పని జరిగిపోవాలి, మందిర నిర్మాణం ఇప్పటికే ఆలస్యమైందని చెప్పి వాళ్ళు ఒక పక్క వాళ్ళు హెచ్చరించడం ద్వారా పనంతా కూడా బాగా జరగడమే కాదు కానీ అక్కడ బలులు కూడా మరి అర్పించడం, వాళ్ళ పాప నిమిత్తము పాప పరిహార్థ బలి, ఆనందంతో దేవుని మందిరం ప్రతిష్ఠించడం, ఇవన్నీ కూడా చూస్తూ వచ్చాం. కాబట్టి దేవుని పని ఎక్కడైనా ఆగిపోయినా, మనం ఎక్కడ ఆగిపోయినా దేవుడు హెచ్చరించినప్పుడు దాన్ని తీసుకొని మనం ముందుకు వెళ్ళే వారంగా ఉండాలి. కానీ ఇంకా వెనకడుగు వేస్తూ వారు నన్నే అన్నారు, దైవజన్ నన్నే కావాలని మాట్లాడారు, నా గురించే మాట్లాడారు అని ఎప్పుడైతే మనం అనుకుంటామో అక్కడ మనం వెనకబడిపోవడమే కాదు కానీ దేవుని పని కూడా అక్కడ ఆగిపోతుంది. కాబట్టి నేను నేర్చుకుంది అయితే అదే అండి. ప్రవక్తలు కానీ దైవజనులు కానీ మరి ఎప్పుడైనా సరే ఒక స్థానంలో ఉండి దేవుడు వారిని నిలబెట్టుకొని మాట్లాడినప్పుడు అది నా గురించి, నేను ఇచ్చే నేను బహుశా నేను ఇలా ఉన్నానేమో, అందుకే దేవుడు నాతో మాట్లాడారు కాబట్టి నేను దేవుని పనిలో ముందుకు వెళ్ళాలి అంటే ఈ హెచ్చరిక నాకు అవసరం, ఈ ఆజ్ఞలు నాకు అవసరం, ఈ యొక్క గద్దింపు నాకు అవసరం అని చెప్పి మరి తీసుకున్నప్పుడు దేవుని పనిలో ఇంకా గొప్పగా మనం వాడబడ్డమే కాదు కానీ అక్కడైతే మందిర నిర్మాణం ఎలా జరిగిందో ఇప్పుడు కూడా మరి ఎంతో మందిని మనము దేవుని యొద్దకు నడిపించడానికి, మన కుటుంబాలు కట్టుకోవడానికి, మందిరంలో మనమంటూ ఒక పాత్రగా వాడబడడానికి దేవుడు ఖచ్చితంగా మనం నిలవబెట్టుకుంటాడు అనేది నేను నేర్చుకున్నాను. ఇంకా ఎవరైనా షేర్ చేయాలనుకుంటే మరి చక్కగా ఎన్నో తలంపుల్ని మనం పంచుకోవచ్చు. ప్రతి వచనంలో కూడా మనము ఆ దేవుడు ఎన్నో ఆలోచనలు ఇస్తూ ఉంటాడు కదా. మరి డైలీ బ్రెడ్ ద్వారా మీరు ఆలోచనలు పంచుకోవచ్చు అండి. అందరికీ అవకాశం ఉంటుంది, భయపడాల్సిన ఏమీ లేదు. మనం అందరం కూడా ఒక ఫ్యామిలీ కాబట్టి మీకు వచ్చిన ఆలోచన లేకపోతే ఈ వచనంలో ఇలా నచ్చిందని కూడా మీరు చదివి కూడా వినిపించవచ్చు. షేర్ చేయలేకపోయినా కూడా మీరు చదివి ఎలా బలపడ్డారని కూడా తెలుసుకోవచ్చు, చెప్పొచ్చు.
చేస్తాను.
Okay sister.
పదమూడవ వచనం పదమూడవ వచనంలో వారు మరి నది అవతల యువతల అధికారి అయిన తత్తెనయు షెతర్బోజ్నయిమును వారి పక్షమున ఉన్న వారందరూ రాజైన దర్యావేషు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున వేగంగా పని జరిపించారు. ఇక్కడ ఆజ్ఞ వారు పాటించినట్లు, ఆజ్ఞకు లోబడినట్లు, మరి దాన్ని అనుసరించినట్లు, ఆచరణలో పెట్టినట్లు ఇక్కడ మనకు అర్థమవుతుంది కదా. మరి ముందు నాలుగో అధ్యాయంలో చూసినప్పుడు వారికి ఎన్ని ఆటంకాలు వచ్చినాయి, పని ఆపాలని ప్రయత్నించారు కదా. యెరూషలేములో యూదులు ఎద్దుకొచ్చి బలవంతం చేతనైనా అధికారం చేతనైనా నాలుగు ఇరవై మూడులో ఉంటుంది, ఆ బలవంతంగానైనా పని ఆపాలని ప్లాన్ వేశారు కదా, కుట్ర పన్నినట్టు. మరి అలా అలాంటి ఆలోచనను దేవుడు చెడగొట్టి మరి పని జరిగించడానికి సమర్థుడని మనం దీనివల్ల తెలుసుకోవచ్చు కదా. మరి ఎస్తేరు గ్రంథంలో కూడా మొర్దెకై విషయంలో మరి హామాను చేసిన కుట్రని దేవుడు భంగపరిచి, మరి ఏదైతే కుట్ర హామాను చేశాడో లేదా మొర్దెకై కోసం చేసిన ఉరికొయ్య మరి తిరిగి హామానికే వేయబడింది. మరి యోబు గారు కూడా అంటారు కదా, యోబు గ్రంథంలో ఐదో అధ్యాయం పన్నెండో వచనంలో వంచకులు మరి తమ పన్నాగం నెరవేర్చకుండా నెరవేర్చనేరకుండా ఆయన వారి ఉపాయములను భంగపరచున్నాను. దేవుడు వంచకుల ఉపాయములను భంగపరిచేవాడు. ఐదు పన్నెండులో యోబు గ్రంథం చాలా మంచి మాట. నిజంగా ఈ మాటని మనం కూడా జ్ఞాపకం పెట్టుకుంటే మన మనకి ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు ఆటంకాలు, అవరోధాలు, లేదా దేవుని పనిలో మనం దేవుని పని పూనుకున్నప్పుడు మనకెన్నో వస్తూ ఉంటాయి. మరి వంచకుల పన్నాగాలను దేవుడు వారి వారి ఉపాయములను భంగపరిచేవాడు కనుక మనం కూడా వాగ్దానాన్ని పట్టుకొని లేదా వాక్యాన్ని పట్టుకొని ప్రభు వైపు చూసినప్పుడు నిజంగా మొర్దెకైని ఏ విధంగా విడిపించాడో, లేదా ఇప్పుడు ఈ మందిరం కట్టే విషయంలో మరి వీరికి ఎంతగా దేవుడు సహాయం చేసి పని వేగంగా జరిపించి మరి పెద్దల సమక్షంలో మరి ప్రవక్తల హెచ్చరికలు తీసుకొని ఏ విధంగా అయితే వాళ్ళు పని సమాప్తం చేశారో, మనం కూడా మన ఆత్మీయ జీవితంలో మరి అవరోధాలుగా ఉన్నటువంటి, లేకపోతే మనల్ని భంగపరిచే మన దేవుని ఆలోచనలు మనం నెరవేర్చకుండా, మనం చేయకుండా దేవుని ఉద్దేశంలో మన ద్వారా జరగకుండా ఆపుతున్నటువంటి పరిస్థితులను దేవుడు భంగపరిచేవాడు. కాబట్టి మనము దేవుని వైపు చూస్తూ దేవుని మీద ఆనుకొని ఆయన ఆజ్ఞలను పాటించి అనుసరించి మనము ప్రారంభిస్తే మనం కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చగలమని ఈ వాక్యం ద్వారా తెలుసుకున్నాను sister. Thank you.
Thank you sister. మరి చక్కగా మీ యొక్క తలంపులు పంచుకున్నారు. ఇప్పుడు మన మధ్యలో ఉన్న ఎలిజబెత్ రాణి సిస్టర్ మనకి సమ్మరీ అందిస్తారండి. సిస్టర్, నేను స్క్రీన్ షేర్ చేస్తాను, మీరు సమ్మరీ.
Okay sister. మనం ఎజ్రా గ్రంథము పదమూడవ ఆరో అధ్యాయం పదమూడవ వచనం నుండి మనం చూస్తా ఉన్నప్పుడు ఇక్కడ ఇద్దరు అధికారుల గురించి రాయబడుతూ వచ్చింది కదా. ఫస్ట్ తెత్తెనయి, తర్వాత శతర్బో శతర్బోజ్నయి అనే ఇద్దరు వారి పక్షాన పనిచేస్తున్నట్లుగా ఇక్కడ మనకి అర్థమవుతా వస్తుంది. వాళ్ళిద్దరు గవర్నర్లుగా నియమించబడడం, వాళ్ళ పని మనం ఐదో అధ్యాయము మూడో వచనంలో కూడా చూస్తే, ఎజ్రా గ్రంథము ఐదో అధ్యాయం మూడో వచనంలోనే వాళ్ళు ఎందుకు నియమించబడ్డారు అనేది మనం చూసాం. నది యువతల అధికారి అయినటువంటి తెత్తెనై, తర్వాత శతర్బు శతర్బోజ్నై, వీళ్ళిద్దరూ కూడా వారి పక్షాన ఉన్నవారు, వాళ్ళ దగ్గరికి వచ్చి యూదుల పక్షంగా వారు పనిచేయడం మనం చూస్తా ఉన్నాం. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే రాజు యొక్క ఆజ్ఞ చొప్పున వాళ్ళు పనిచేస్తున్నట్లుగా అర్థమవుతుంది. ఇక్కడ ఫస్ట్ కోరేషును రేపాడు దేవుడు, తర్వాత దర్యావేషు ఆ రాజుని వాడుకుంటున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. దర్యావేషు ఏదైతే ఆజ్ఞాపించాడో ఆ యొక్క ఏమంటారు ఆ ఏవైతే కోరెషు రాసినటువంటి పత్రి వాళ్ళకి దొరికిందో ఆ కోశాగారం అంతా వెతికించి ఆయన అవి తెప్పించి నిజంగా అలా రాసిందా లేదా అని కనిపెట్టి చూసిన తర్వాత ఆయన ఆజ్ఞాపించడం మనం నేర్చుకుంటూ వచ్చాం. అయితే ఆ ఆ తాకీదులన్నిటిని గమనించిన తర్వాత ఆ విషయాలన్నిటిని కూడా మరి రాజు జరిగిస్తున్నట్లుగా ఆజ్ఞాపించాడు. ఏమంటున్నాడంటే వేగంగా పని జరిపించారు. రాజు యొక్క ఆజ్ఞని వీరు ఎంత చక్కగా పాటిస్తున్నారు అనేది అర్థమవుతుంది. మందిర నిర్మాణం కోసం రాజు, అన్యుడైన రాజు యొక్క ఆజ్ఞని తర్వాత అధికారులైనటువంటి వీళ్ళిద్దరిని అనుసరిస్తున్నట్లుగా మనకి ఇక్కడ అర్థమవుతుంది. అంటే దేవుని యొక్క ప్రేమ, ఆయన తన పిల్లలపై చూపించేటువంటి ఆ కాపుదల, ప్రొటెక్షన్ అన్నమాట. ఎవరిని ఎన్నుకుంటున్నాడు? తన ప్రజలని రక్షించటానికి, తన ప్రజలకి సహాయ సహకారాలు అందించటానికి అన్యజనులైనటువంటి వ్యక్తులని ఇక్కడ దేవుడు వాడుకుంటున్నట్లుగా చూస్తున్నాం. అంటే మనకు సహాయం దేవుని బిడ్డల ద్వారా వస్తుంది అనటానికి లేదు. దేవుడు ఎవరినైనా వాడుకోవచ్చు మనల్ని ప్రొటెక్ట్ చేయటానికి, మనకి ఆ ప్రొవిజన్ ఇవ్వటానికి, ఆయన యొక్క ప్రేమని కనపరచడానికి ఎవరినైనా వాడుకోవచ్చు అనేది ఇక్కడ మనకి అర్థమవుతుంది. సరే, ఆ దర్యావేషు యొక్క ఆజ్ఞని ఆ మరి గైకొని వాళ్ళు ఫాస్ట్ గా పనిచేయటం ప్రారంభించినట్లుగా మనకు అర్థమవుతుంది. తర్వాత పద్నాలుగో వచనంలో మనం చూస్తే ఇక్కడ ముగ్గురు మూడు రకాలైనటువంటి వ్యక్తులు మనకు కనిపిస్తూ ఉన్నారు. ఎవరంటే యూదా పెద్దలు, వాళ్ళు కట్టిస్తా ఉన్నారు. ప్రవక్తలు ఒక పని చేస్తున్నారు. ఎవరు ఆ ప్రవక్తలు అంటే హగ్గయి, తర్వాత జెకర్యా, వీళ్ళిద్దరు హెచ్చరిస్తా ఉన్నారు. ఆ వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో ఇంకా ఇంకా మూడో వాళ్ళు ఎవరంటే రాజులు, అన్ని రాజులు. వీళ్ళ ముగ్గురు వాళ్ళు ఆజ్ఞాపిస్తున్నారు, వాళ్ళు కట్టిస్తా ఉన్నారు, వాళ్ళు హెచ్చరిస్తా ఉన్నారు. వీళ్ళ ముగ్గురు యొక్క పని ఇక్కడ ఆ జరుగుతా ఉందన్నమాట. ఎవరిని వీళ్ళు తృణీకరించలేదు. దేవుడు ఎవరిని ప్రేరేపించి నడిపిస్తున్నాడో, ఎవరిని వాడుకుంటున్నారో ఈ అన్ని విషయాల్లో కూడా మరి వాళ్ళు అనుసరించి నడుచుకుంటున్న విధానం మనం చూస్తా ఉన్నాం. కట్టేటప్పుడు ఐక్యత ఆ చాలా అవసరం కదా. మరి వాడు అరే నువ్వు ఇటుక ధర అంటే ఇసుక తెచ్చి, లేకపోతే సిమెంట్ ధర అంటే ఇంకోటి తెస్తే పని జరగదు. అంటే ఇక్కడ ఒక ఐకమత్యం, యూనిటీ అనేది కనిపిస్తా ఉంది. ఆ ఆ రాజు చెప్తేనే మేము వింటాము, లేకపోతే ఈ రాజు చెప్తే మేము వినము, అలాంటివి కూడా లేవు. తర్వాత హగ్గయి చెప్పిన మాట మేము వింటాం, లేకపోతే జెకర్యా చెప్పిన మాట లేదు. ఇక్కడ అందరూ కలిసి పనిని బాగుగా జరిపిరి. బాగుగా జరపాలంటే పెద్దల మాట వినాలి, ప్రవక్తల మాట, ప్రవక్తల హెచ్చరికలు వినాలి. అట్ the same time దేవుని ఆజ్ఞను అనుసరించి నడుచుకోవాలి. ఆ దేవుని ఆజ్ఞ ఎవరి దగ్గరకు వచ్చింది? రాజుల దగ్గరికి వచ్చి వాళ్ళని ప్రేరేపించి చెప్పించడం మనం చూస్తున్నాం. అట్లా వీళ్ళు దేవుని ఆజ్ఞను అనుసరించి వాళ్ళు కట్టిస్తా ఉన్నారు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. కట్టే విషయంలో దేవుని ఆజ్ఞను అనుసరించటం, హెచ్చరికలను అనుసరించటం, పెద్దలను అనుసరించటం, ఈ మూడు జరగడం వల్ల ఆ పని బాగుగా జరిగింది, వేగంగా జరుగుతుంది అనే విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటాము. ఆ తర్వాత ఈ జెకర్యా గ్రంథము ఐదో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో కూడా ఈ పద్నాలుగో వచనంలో ఉన్న మాటలు అక్కడ మనం చూస్తాం. జెకర్యా గ్రంథం ఐదో అధ్యాయము మొదటి రెండు వచనాలలో ఈ పారసీక దేశపు రాజు అయినటువంటి ఆ వీళ్ళు ఉమ్, కదా, ఆ నీకేం కనబడుచున్నది అని అడిగినప్పుడు అన్ని చెప్తా ఉంటాడు. ఐదో అధ్యాయము ఉమ్ వచనంలో అక్కడ రాయటం మనం చూస్తా ఉంటాం, ఏమేం కనిపిస్తున్నాయి అని రాయటం ఆ అక్కడ మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అంటే పారసీక రాజులు, యూదా పెద్దలు ఈ ఆలయం కట్టాలని చెప్పడం అనేది ఈ అధ్యాయంలో మనం చూస్తాం అన్నమాట. తర్వాత తర్వాత అంటే ఈ మందిరం యొక్క నిర్మాణానికి దేవుని వాక్కు పనిచేస్తున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. దేవుని ఆజ్ఞ కదా, దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించి వీరు నడుచుకోవడం, దేవుని యొక్క వాక్కుని వారు విని అనుసరిస్తున్నట్లుగా మనం నేర్చుకుంటున్నాం. పదిహేనవ వచనంలో మనం చూస్తే ఆ ఆ వచనంలో ఇంకొక రాజును మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎవరంటే ఇక్కడ పదిహేనవ వచనంలో మనం ఆ, చూస్తా ఉంటే దర్యావేషు ఏలుబడి యందు ఆరవ సంవత్సరము అదారు నెల మూడవ నాటికి మందిరము సమాప్తి చేయబడెను అనే మాట. ఈ దర్యావేషు కాలంలో దాదాపు చరిత్ర ఏం చెప్తుందంటే క్రీస్తు పూర్వం ఐదు వందల పదహారు లేక ఐదు వందల పదిహేనవ సంవత్సరంలో ఈ మందిర నిర్మాణం పూర్తయినట్లుగా చెప్పండి. రెండవ సంవత్సరంలో దర్యావేషు వచ్చినప్పుడే ఈ మందిరం ఆగిపోవడం, అంటే పునాదులు వేసి నిలుపుదల చేయడం అని మనం చూసాం. అది ఇప్పుడు ఏమవుతుందంటే సమాప్తి చేయబడెను అన్నమాట. అంటే దేవుని కార్యాలు ఎవరైనా అడ్డుకున్నా లేకపోతే ఏదైనా జరిగినా అది ఆ కొంతకాలం ఆగిపోయినా సరే ఆయన ప్రణాళిక మాత్రం నెరవేర్చబడుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. కొంతకాలం శ్రమ, కొంతకాలం ఆటంకం, కొంతకాలం అవమానం జరిగినప్పటికీ, ఆగిపోయినప్పటికీ, ఒకవేళ మన లైఫ్లో ఆధ్యాత్మికంగా తీసుకున్న కొంత సమయం ఆగిపోయినా, లేకపోతే ఆ దేవునితో కనెక్షన్ లేకపోయినప్పటికీ కొన్నిసార్లు దేవుడు అలా మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు అనేది ఈ అధ్యాయం మనకి, ఈ వచనం మనకి జ్ఞాపకం చేస్తుంది. ఎక్కడైనా ఆగిపోయామా, నిలుపుదల చేయబడ్డామా ఆధ్యాత్మిక స్థితిలో, అయితే దేవుడు ఇక్కడ సమాప్తి చేయబడిన అనే మాట మనకి ఆదరణ కలిగిస్తుంది. మన జీవితంలో దేవుని యొక్క చిత్తం ఆయన నెరవేర్చకుండా ఆగిపోడు అనేది. అంటే ఆయన ఎంత నమ్మదగిన దేవుడో, మనము నమ్మదగని వారమైనప్పటికీ ఆయన నమ్మకత్వం ఇక్కడ మనకి కనిపిస్తా ఉందన్నమాట. తర్వాత పదహారో వచనంలో మనం చూస్తే అప్పుడు ఇశ్రాయేలీయులను యాజకులు, లేవీయులు, చూడండి ఇక్కడ కూడా కొంతమంది యాజకులు, లేవీయులు అనే మాట మనం చూస్తున్నాం. వాళ్ళు దేవుని యొక్క సేవకులుగా దేవుని మందిరంలో వారు ప్రతిష్ఠించబడ్డట్లుగా మనం చూస్తాము కదా. చెరలో నుంచి విడుదల పొందిన తక్కిన వారు కూడా చెర నుంచి విడిపించాడు దేవుడే. తర్వాత యాజకులని లేవీయులని దేవుని యొక్క మందిరంలో ఆనందంతో ప్రతిష్ఠించారు. ఇక్కడ బలవంతంగా కాదు, దేవుని పని విషయంలో ఇక్కడ ఆనందం మనం చూస్తా ఉన్నాం అనమాట. వాళ్ళని దేవుని సేవకులుగా ఆ మందిరంలో ప్రతిష్ఠించడం అనేది మనం జ్ఞాపకం చేయబడతా ఉంది. పదిహేడవ వచనంలో మనం చూస్తే దేవుని మందిరాన్ని ప్రతిష్ఠించినప్పుడు ఇక్కడ అర్పణలు అర్పించబడటం మనం చూస్తున్నాం. అంటే ఆరాధన జరగటం మనం చూస్తూ ఉంటాం. ఇంకా మన భాషలో చెప్పాలంటే జిహ్వా ఫలము, విరిగి నలిగిన మనసు, ఆ తర్వాత మనం ఆ హృదయపూర్వకంగా మనం ఆత్మతో సత్యంతో ఆరాధించటం, ఇక్కడ ఆరాధన అర్పణలు అనేది మనకి కనిపిస్తుంది. తర్వాత పాప పరిహారార్థ బలి, మనం లేవ్యాకాండంలో నాలుగు ఐదు అధ్యాయాలు ఈ పాపాల కోసము ఆ ఎలాంటి బలులు అర్పించాలనే విషయాలు అక్కడ రాయబడి ఉంటాయి. అయితే దేవుని మందిరాన్ని వాళ్ళు ప్రతిష్ఠించారు. నూరు ఎడ్లను, రెండు వందల పొట్టేళ్లు, నాలుగు వందల గొర్రె పిల్లలను ఇశ్రాయేలీయులకు అందరికీ ఆ పాప పరిహారార్థ బలిగా ఇశ్రాయేలీయుల గోత్రాల లెక్క చొప్పున వాళ్ళు అర్పించినట్లుగా చూస్తున్నాం. మరి మనకి పాప పరిహారార్థ బలిగా యేసుక్రీస్తు ప్రభు వారు మరణించినట్లుగా మనం చూస్తున్నాం కదా. తిమోతి పత్రికలో కూడా మనం ఆ మాట జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లాన్ని, యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో కూడా మనం చూస్తాం. పాప పరిహారార్థం కదా, పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు లోకానికి వచ్చి ఆయన బలిగా, మనకు బదులుగా ఆయన బలిగా చేయబడ్డ విధానం మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఆనాడైతే మేకలు, ఎడ్లు, గొర్రెలు ఇవన్నీ అర్పించేవారు, కానీ ఇప్పుడు ఒక్కటే బలి, ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు వారు మన కోసం మరణించడం మనం చూస్తా ఉన్నాం. పద్దెనిమిదో వచనంలో మనం చూస్తే ఇంకా ఏం చేశారు వాళ్ళు అర్పణలు అర్పించిన తర్వాత దేవుని సేవ జరిగించడానికి మోషే యొక్క గ్రంథమందు రాసిన తరగతులను బట్టి అన్న మనకు చెప్తూ వచ్చారు కదా, ఇరవై నాలుగు తరగతులు. లూకా సువార్తలో కూడా మనం జెకర్యా ఏ తరగతిలో నుంచి వచ్చాడు అనే విషయాలు మనం నేర్చుకుంటూ వచ్చాం. ఆ వరుసల చొప్పున లేవీయులను మరి యాజకులుగా నియమించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అయితే ఆత్మీయంగా మనము నేర్చుకుంటే ఆ మందిర ప్రతిష్ట, పునాది వేయటం, దేవుని మందిరంలో దేవుని సన్నిధిలో వాళ్ళు ఆనందంగా ఉండడం, ఆరాధన జరిపించడం, దేవుని యొక్క ప్రణాళిక నెరవేర్చబడడం ఈ ఐదు ఆరు వచనాల్లో మనం చూస్తాము. అయితే మన పునాది ఏంటి, మనం ఎలా కడుతున్నాము అనే విషయాలు ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆ రెండో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై రెండు వచనాలు ఒకసారి చూద్దాం.
మనం ఎలా కట్టబడుతున్నాం, మనం దేనికోసం పిలువబడ్డాం, మనం ఎందుకు ప్రతిష్ఠించబడుతున్నాం అనే విషయాలు మనకి పాప పరిహారార్థ బలిగా ఆయన మరణించాడు, కరెక్టే. మన పని ఏంటి అనేది ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై రెండు వచనాలు మనం చూస్తే మనకి మూలరాయి ఎవరంటే క్రీస్తు యేసే. అపోస్తలులు ప్రవక్తలు వేసిన పునాది మీద. అక్కడ ప్రవక్తలు ఎవరు? హగ్గయి, జెకర్యా. వాళ్ళు లీడ్ చేస్తా ఉన్నారు, వారు హెచ్చరిస్తా ఉన్నారు, వాళ్ళని అనుసరించి కడతా ఉన్నారు. ఇక్కడ మనకెవరు? అపోస్తలులు ప్రవక్తలు వేసినటువంటి పునాది మీద మీరు కట్టబడుచున్నారు. అయితే ఆ కట్టడం ఎలా ఉండాలి? ఆయనలో అమర్చబడాలి. ప్రభునందు పరిశుద్ధమైన దేవాలయం ఒకటకు వృద్ధి పొందుచున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలంగా ఎవరికి నివాస స్థలం? దేవునికి నివాస స్థలమై ఉండటానికి మనము కట్టబడతా ఉన్నాము అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇంకా కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో మనమే ఆయన ఆలయం కదా, పరిశుద్ధాత్మకు మీ దే మీరు ఆలయమై ఉన్నారని ఎరుగరా అనే మాట మనం చూస్తాం. మరి మనం ఎలా కట్టబడుతున్నాం? మనమే యాజకులం కదా, రాజులైన యాజక సమూహం. అయితే దేవునికి ప్రతిష్ఠించబడ్డామా? ఆయన సన్నిధిలో ఆరాధన చేస్తున్నామా? దేవుని యొక్క ప్రణాళికలు మన యందు నెరవేర్చబడుతున్నాయా? ఇంకా ఎక్కడ మనం సరి చేసుకోవాలి? దేవునికి ఇష్టలంగా మనం ఆయన నివాస స్థానంగా కట్టబడుచున్నామా లేదా అనేది మనల్ని మనం పరీక్షించుకొని సాగిపోవాలని వాక్యం ద్వారా మనం నేర్చుకున్నాం. దేవుడి తలంపులు మన కొరకు దీవించును గాక. ఆమేన్.
Amen. Thank you so much sister. మరి చక్కగా సమ్మరి అందించారు. మరి ఆరో అధ్యాయము.